సిద్దిపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ వీడిన మున్సిపల్ కౌన్సిలర్లు హైదరాబాద్లోని మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో సిద్దిపేట మున్సిపల్ పద్నాలుగో వార్డు కౌన్సిలర్ అలకుంట కవిత, నలభై మూడవ వార్డు కౌన్సిలర్ పయ్యావుల పూర్ణిమ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. వారందరికీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ పెద్దలు హనుమంత హనుమంతరావు గారిని కండువా కప్పి పార్టీలకు స్వాగతించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
దాని అర్థం అట్లా కరెక్ట్.
మహేందర్, సందీప్ యాదవ్, Yellam Yadav,
Welcome. ఏ నో ప్రాబ్లం, నేను అప్పుడే ఉంటుంది, మళ్ళీ పెండింగ్ ఉండదు, అది ఇక క్లియర్ అయిపోయింది.
సందీప్ యాదవ్.
అట్లా అట్లా కరెక్ట్ ఉంది పాయింట్. ఏదున్నా మనోడు నాకు ఏమన్నా కానీ కౌంటర్ ఇమీడియట్ ఇస్తాడు, వద్దని చెప్పకుండా చెప్పినా కానీ వినడు.
మహేందర్,
లే మీకే చేస్తాను మేడం. ఇంకా కొన్ని షాల్ లేరా? ఎవరున్నారు లేరా? పెప్పిరా జల్దీ.
మహేందర్ మీరేనా మహేందర్ అంటే? జర అన్న ఆశీర్వాదం తీసుకో. అన్న బ్లెస్సింగ్స్ ఉంటే ఖతం అయిపోయింది ఇక.
నాకు కాదు, నువ్వు రా. తర్వాత తర్వాత
లే, లే, లే. మేము వినాం కదా, కొంచెం దూరం జరిగితే అందరు పడతారు అన్న.
ఇటు రా నువ్వు కూడా. ఇంకా.